attlathaddi నోము లేదా కర్వాచౌత్ ఇది స్త్రీలకు ఒక ప్రత్యేకమైన పండుగ. దీనికోసం సంవత్సరమంతా ఎదురు చూస్తారు స్త్రీలు. ఈ నోము నోచిన వారికి ఎటువంటి ఈతి బాధలు ఉండవు. అలాగే స్త్రీలకు సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉంటుంది. ఇది సాక్షాత్తు గౌరీమాత పూజ. అయితే కొంతమంది ఈ పూజ చేయలేకపోతే నా ఈ వీడియో ద్వారా ఆ కథను అయితే శ్రద్ధగా వినండి. పూజ చేయకపోయినా ఇలాంటి భక్తి కథలు వినడం ద్వారా ఆ పూజా ఫలితం అనేది మనకి కూడా దక్కుతుంది. అలాగే ఈ కథ చాలా ఆసక్తికరంగానూ ఉంటుంది. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. పూర్వం ఒక రాజుగారి కుమార్తె ఈ నోమును నోచుకోవాలి అని సంకల్పం చేసుకుందట. అయితే ఆమె తన చిలికత్తెలతో కలిసి ఈ అట్లతద్ది నోము నోచుకోవటానికి ఉపవాసం ఉంది. అయితే 3 జాములు దాటేసరికి ఆ రాజకుమారికి శోష వచ్చి పడిపోయిందట. అంటే మూర్ఛపోయి కింద పడిపోయింది. అయితే అంతలో ఆమె అన్నలు అలాగే తండ్రి వచ్చి ఆమె పడిపోవడానికి గల కారణాన్ని తన తల్లి ద్వారా తెలుసుకున్నారు. వారు తమ చెల్లెలు చంద్రుడు వచ్చే వరకు ఆగలేదని గ్రహించారు అన్నలు. అయితే ఆమె చంద్రుడు వచ్చే వరకు కూడా ఏమీ తినను అని భీష్మించుకుని కూర్చుందట. మరి మిట్ట మధ్యాహ్నం చంద్రుడు రావాలి అంటే కష్టం కదా. కానీ చెల్లెలకు నీరసం వచ్చి పడిపోయింది. ఆమె బాధను తీర్చాలి అని ఆలోచన చేసిన వారి అన్నదమ్ములు వెంటనే వారు చింత చెట్టు కొమ్మకు అద్దాన్ని కట్టి దాని ఎదురుగా ఒక వరికుప్పకు పెద్దగా నిప్పు అంటించారట. చెల్లిని లేపి అదుగో చంద్రుడు వచ్చాడు, భోజనం చెయ్యి అన్నారు. అయితే ఆమె నిద్రమత్తులో అద్దంలో ఉన్న నిప్పును చూసి చంద్రుడే అనుకుని వెంటనే భోజనం చేసేసింది. అయితే కొంతకాలానికి ఆమెకు యుక్త వయస్సు వచ్చిందట. అన్నదమ్ములు ఆమెకు పెండ్లి సంబంధాలు చూడటం ప్రారంభించారు. అసలు ఎన్ని సంబంధాలు చూసినా సరే వరుడు ముసలివాడే దొరుకుతున్నాడు. దానితో వాళ్ళు చూసి చూసి విసిగిపోయి ఇక ఆమెను ముసలివాడికే ఇచ్చి పెండ్లి చేద్దామని నిర్ణయించుకున్నారట. ఆ విషయాన్ని తెలుసుకున్న రాజకుమారి, అయ్యో అట్ల తద్ది నోము నోచిన వారికి పడుచు మొగుడు దొరుకుతాడు అంటారు కదా, కానీ నాకు ఈ ముసలి మొగుడు దాపరించుచున్నాడు అని దుఃఖించి వృద్ధుడైన వారిని వివాహం ఆడుటకు అంగీకరించలేదు. ఆమె అన్నదమ్ములు బలవంతంగానైనా సరే వివాహం చేయదలిచారట. అయినా ఆమె దానికి సమ్మతించలేదు. ఒకనాటి రాత్రి అడవికి పోయి ఒక మర్రి చెట్టు కింద తపస్సు చేస్తున్నది. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులు ఆమెను చూసి, ఓ కన్యామణి, నీవు ఎందుకు తపస్సు చేస్తున్నావు? మేము పార్వతీ పరమేశ్వరులము, నీ కష్టము చూసి వచ్చినాము అని చెప్పారు. అప్పుడు ఆమె వారికి భక్తితో నమస్కరించి తన వివాహ విషయాన్ని చెప్పిందట. అది విని వారు, అమ్మా, నీవు అట్లతద్దే నోము నోచి చంద్రోదయం కాకముందే భోజనం చేసి తద్ది అలాగే దానిని నియమాలను ఉల్లంఘన చేశావు. అందుకనే నీకు ముసలివాడు పెండ్లి కొడుకుగా వస్తున్నాడు. కాబట్టి ఇంటికి వెళ్ళి నీవు మరలా నోము నోచుకుని దీపాల వేళ వరకు ఉపవాసం ఉండి ఆ తరువాత ముత్తైదువులకు వాయనం ఇచ్చి భోజనం చెయ్యి అని అదృశ్యం అయ్యారు. అప్పుడు ఆమె ఇంటికి వెళ్ళి జరిగిన విషయాన్ని తల్లిదండ్రులకు అన్నదమ్ములకు చెప్పి తిరిగి యథావిధిగా అట్లతద్ది నోము నోచుకున్నదట. ఆ తర్వాత ఆమెకు ఒక చక్కని యుక్త వయస్కునితో పెళ్ళి అయినది. ఉద్యాపనం. అట్ల తద్దినాడు పగటివేళ భోజనం చేయకుండా నీరు త్రాగకుండా ఉండి చీకటి పడిన తర్వాత గౌరీదేవికి అట్లు నైవేద్యం పెట్టాలట. అట్లు ఒక తోరాన్ని ముత్తైదువుకు వాయనం ఇవ్వాలి. ఈ విధంగా పూర్తి చేసిన తరువాత అట్లు ఒక డబ్బు నల్లపూసల కోవ లక్కజోడులను 10 మంది ముత్తైదువులకు పాయసమును ఇవ్వాలి. తరువాత వారందరికీ వాయనము ఇచ్చి సంతోషించాలి. ప్రలోభాలకు లొంగిపోకుండా, మోహాన్ని పొందకుండా, శక్తిని అతిక్రమించి ఈ వ్రతాన్ని చేయకూడదు. ఏ పూజలో అయినా భక్తికి ప్రాధాన్యం ఇవ్వాలి కానీ ఆభరణాలకు లేదా ఆడంబరాలకు కాదు. ఎప్పుడూ కూడా ప్రేమ కన్నా ధర్మాచరణమే ముఖ్యము అని ఈ అట్లతదియ నోము అలాగే ఈ కథ సూచిస్తుంది. విన్నారు కదా ఈ కర్వాచౌత్ కథ ఎలా అనిపించింది మీకు? ఈ కథ నచ్చినట్లయితే అలాగే ఈ వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకు ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని please do subscribe. Thanks for listening.